నమస్కారం. తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుడు అధినేత చంద్రబాబు నాయుడు, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh బాబు, ఆ పార్టీలోని బడా నేతలు, ఆ పార్టీ కొమ్ము కాస్తుంది జగన్మోహన్ రెడ్డి గారిని అర్జెంటుగా కుర్చీలోంచి దించేయాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి పచ్చ మీడియా గతంలో అన్ని వ్యవస్థల్ని నాశనం చేశారు. ప్రస్తుతం అధికారంలో లేకపోయినా సరే ఆ వ్యవస్థలన్నింటినీ కూడా దుర్వినియోగం చేస్తున్నారు, ఆ వ్యవస్థల మీద దాడి చేస్తున్నారు, దుర్భాషలు ఆడుతున్నారు. ఆఖరికి న్యాయస్థానాలలో న్యాయమూర్తులు మాట్లాడని విషయాలను కూడా మాట్లాడినట్లుగా వార్తలు రాసేస్తున్నారు. ఏమన్నా అంటే భావ ప్రకటనా స్వేచ్ఛ అంటారు, మీడియాకి భావ ప్రకటనా స్వేచ్ఛ ఉందని అని అంటారు. మొన్న ఈ మధ్య ఒక వార్త రాశారు ఆంధ్రజ్యోతిలో, కోట్లాది రూపాయలు విలువైనటువంటి ఒక వజ్రాలు పొదిగినటువంటి ఒక గడియారాన్ని ఒక హైకోర్టు న్యాయమూర్తి కుమారుడు పెళ్లికి వెళ్ళినప్పుడు ఇవ్వడానికి ప్రయత్నించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అని చెప్పి. మళ్ళీ నిన్న కాక మొన్న చంద్రబాబు నాయుడు గారిని జైలుకి పంపినప్పుడు, జ్యుడిషియల్ రిమాండ్ విధించినప్పుడు గౌరవ ఏసీబీ కోర్టు గౌరవ మహిళా జడ్జి గారు హిమబిందు గారి మీద అసభ్యకరమైనటువంటి పోస్టింగ్లు పెట్టారు. ఆవిడ మనస్తాపం కూడా చెందింది. ఆవిడ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి లేఖ కూడా రాసింది. ఆవిడకి మనస్తాపం కలిగించారు. అవినీతి చేయొచ్చు, అధికారంలో ఉన్న అవినీతి చేయొచ్చు, అధికారంలో లేకపోయినా సరే అవినీతి చేయొచ్చు అనేదే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతమా? అధికారంలో లేకపోయినా చేసేయచ్చు, మీరు అధికారంలో ఉన్నా చేయొచ్చు. పర్చూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారు ఉన్నారు, ఆయన గ్రానైట్ కంపెనీలు ఉన్నాయి. ఆ గ్రానైట్ కంపెనీల మీద అవకతవకలు జరిగాయని చెప్పి ఫిర్యాదులు వస్తే గనుల శాఖ అధికారులు రికార్డులు తనిఖీ కోసం వెళితే సాంబశివరావు గారితో పాటుగా ఆయన అనుచరులు కూడా గనుల శాఖ అధికారుల మీద దాడి చేశారు. ఆ దాడిలో గనుల శాఖ అధికారులు గాయాల పాలయ్యారు. దాని మీద గనుల శాఖ అధికారులు పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేశారు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులకి. సాంబశివరావు గారు, ఎమ్మెల్యే సాంబశివరావు గారి మీద, ఆయన అనుచరుల మీద కేసు నమోదైంది. ఆయన అనుచరులు అరెస్ట్ అయ్యారు. సాంబశివరావు గారి అనుచరులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అరెస్ట్ అయ్యారు. సాంబశివరావు గారు మాత్రం పరారీలో ఉన్నారు. దాన్ని ఒక వార్తగా రాసి హైకోర్టులో విచారణకు వచ్చింది అది. ఆ కేసు గౌరవ జస్టిస్ శ్రీ తల్లాప్రగడ మల్లికార్జునరావు గారి బెంచ్ మీదకి విచారణకు వచ్చింది. ఆయన చేయని, ఆ గౌరవ జడ్జి గారు చేయనటువంటి వ్యాఖ్యలను కూడా చేశారన్నట్లుగా రాసేశారు. పోలీసులను అరెస్ట్ చేయండి అనేటువంటి ఆదేశాలు ఇవ్వాలి, ఎమ్మెల్యేలే దాక్కుంటున్నారు, పారిపోతున్నారు రాష్ట్రంలో నుంచి అని చెప్పేసి వ్యాఖ్యలు చేశారు ఆయన. పోలీసు అధికారుల మీద చర్యలకు ఆదేశిస్తానని చెప్పి అన్నారు ఆయన జడ్జి గారు అనేటువంటి వార్తని వండి వార్చేశారు. దానికి గౌరవ జస్టిస్ గారు ఆ కేసు నిన్న విచారణకు వచ్చింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో. విచారణ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వాదనలు వినిపిస్తున్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ నాగిరెడ్డి, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ దుష్యంత్ రెడ్డి వాదనలు వినిపించారు. ఎమ్మెల్యే గారు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సిన వ్యక్తి ఆయన, అటువంటిది ఆయన బాధ్యతారహితంగా వ్యవహరించి ప్రభుత్వ అధికారులపై దాడి చేశారు, దాడి చేయించారు, వారి విధులకి ఆటంకం కల్పించారు అని వాదనలు వినిపించారు. గతంలో న్యాయమూర్తులపై వ్యాఖ్యలు చేసినటువంటి కొంతమందిని 70 రోజుల పాటు జైల్లో పెట్టారు. 7 ఏళ్లలోపు శిక్ష పడితే వాళ్ళకి 41A నోటీసులు ఇవ్వాలి. అలాగే ఆయన అన్నారు, 41A notice ఇవ్వండి ఎమ్మెల్యే గారికి అన్నారే తప్పితే 41A notice ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేస్తారని అడిగారు తప్పితే ఇంకేం అడగలేదు ఆయన. 7 ఏళ్లలోపు శిక్ష పడే వాళ్ళ అయినా సరే 70 రోజులు జైల్లో ఉన్నారు కానీ వాళ్ళు ఎవరికి కూడా ముందస్తు బెయిల్ ఇవ్వలేదు కనుక ఈ పర్చూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారికి కూడా ముందస్తు బెయిల్ ఇవ్వద్దని చెప్పి వాదనలు వినిపించారు నాగిరెడ్డి గారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ నాగిరెడ్డి గారు, అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ దుష్యంత్ రెడ్డి గారు. ఆ కేసులో అడ్వకేట్లు కూడా చంద్రశేఖర్ కావచ్చు, గోపాలకృష్ణ కళానిధి గారు కావచ్చు, వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు. 7 ఏళ్లలోపు శిక్ష ఉన్న వాటికి పడే కేసులకి ముందస్తు బెయిల్ ఇవ్వాలన్న నిబంధన చట్టంలో లేదని కూడా వాళ్ళు వాదించారు. ఈ కేసులో ఎమ్మెల్యే గారు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకుని ప్రభుత్వ అధికారులపై దాడి చేయడమే కాకుండా వారి విధులకి ఆటంకం కలిగించారని కూడా వాళ్ళు వాదించారు. గనుల శాఖ అధికారులను భయభ్రాంతులకు గురి చేశారు. 41A notice ఇవ్వాలా ఇవ్వక్కర్లేదా అన్నది కూడా విచక్షణాధికారం పోలీసులకు ఉందని చెప్పి వాదించారు. కోర్టులు జోక్యం చేసుకోలేవన్నారు. సాంబశివరావు గారి తరఫున సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు వాదనలు వినిపించారు. అర్నేష్ కుమార్ కేసులో సుప్రీంకోర్టు కొన్ని నిబంధనలు పెట్టింది. 41A నోటీసులు ఇచ్చి తీరాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి కనుక ముందస్తు బెయిల్ అన్నా ఇవ్వండి, లేదా 41A నోటీసులన్నా ఇమ్మని చెప్పి ఆదేశాలు ఇమ్మని చెప్పి వాళ్ళు సాంబశివరావు గారి తరఫున న్యాయవాదులు వాదించారు. ఆ సమయంలోనే పబ్లిక్ ప్రాసిక్యూటర్ నాగిరెడ్డి గారు, అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ దుష్యంత్ రెడ్డి గారు గౌరవ జస్టిస్ తల్లాప్రగడ మల్లికార్జునరావు గారికి దృష్టికి తీసుకెళ్లారు. అయ్యా, మీరు మాట్లాడని విషయాలను కూడా పత్రికల్లో రాసేస్తున్నారు, టీవీలలో చెప్పేస్తున్నారు, ప్రసారం చేసేస్తున్నారు అని చెప్పినప్పుడు గౌరవ జస్టిస్ శ్రీ తల్లాప్రగడ మల్లికార్జునరావు గారు కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. టీఆర్పీ రేట్లు పెంచుకోవడం కోసం, సర్క్యులేషన్ పెంచుకోవడం కోసం వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు రాసేసుకుంటున్నారు. అలాంటి కథనాలపై నేను ఎందుకు స్పందించాలి అని కూడా ఆయన ప్రశ్నించారు. ఆ పత్రికలు ఏం రాసాయో కూడా నాకు తెలియదు అన్నారు ఆయన. ఇటీవల కాలంలో పత్రికలు చదవడమే మానేశానని చెప్పి కూడా అన్నారు ఆయన. వాళ్ళు ఏం రాశారో మీరు ఇప్పుడు చెప్తేనే నాకు తెలిసింది. నేనేదో యాదాలాపంగా మాట్లాడాను తప్ప ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. వాళ్ళ రాతలు పరువు నష్టం కలిగించే విధంగా ఉంటే అందుకు అనుగుణంగా మీరు తప్పనిసరిగా చర్యలు తీసుకోండి. మీడియాలో నాకు వ్యతిరేకంగా కూడా కథనాలు రాశారు. అయినా నేను గొంతెత్తలేదు. అదేమన్నా అంటే భావ ప్రకటన స్వేచ్ఛ అంటున్నారు. పత్రికల్లో వచ్చే కథనాలకు నేనేం చేయగలను అని జస్టిస్ మల్లికార్జునరావు గారు అన్నారు. న్యాయమూర్తి నుంచి ఈ స్పందనను ఊహించని ఎమ్మెల్యే తరపు సీనియర్ న్యాయవాది పోసాని వెంకటేశ్వర్లు ఎల్లో మీడియా కథనాలను వెనకేసుకొచ్చే ప్రయత్నం కూడా చేశారు. ఆ పత్రికల వారితో తాను మాట్లాడానని, ప్రజలను ఎడ్యుకేట్ చేయడానికి అలా ప్రచురించామని వారు చెప్పారని పోసాని తెలిపారు. ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తారట, అందుకని అలాంటి వార్తలు రాశారట వాళ్ళు. అంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎర్రంరెడ్డి నాగిరెడ్డి, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్ శెట్టిపల్లి దుష్యంత్ రెడ్డి స్పందిస్తూ, మీరు వ్యాఖ్యలు చేశారంటూ ప్రచురించిన కథనాల వల్ల పోలీసుల మనోస్థైర్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి, అందుకే వాటిని కోర్టు దృష్టికి తీసుకొచ్చామని కూడా చెప్పారు. చూశారు కదా, పచ్చ మీడియా, పచ్చ పార్టీ నాయకులు న్యాయస్థానాల్ని, న్యాయమూర్తుల్ని కూడా ఎలా అగౌరవపరుస్తారో చూస్తున్నారు కదా. అది పచ్చ పార్టీ వ్యవహార శైలి. చంద్రబాబు నాయుడు నేర్పాడు వాళ్ళందరికీ ఈ కుళ్ళు, కుత్సిత, కుతంత్ర రాజకీయాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు నేర్పారు వాళ్ళకి. అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేయగల శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడు దగ్గర ఒక్కడి దగ్గరే ఉన్నాయి. ఆయన్ని సమర్థించే ఎల్లో మీడియా దగ్గర కూడా ఉన్నాయి. ఆఖరికి న్యాయమూర్తుల మీద కూడా అభాండాలు వేయటం మొదలెట్టేశారు వీళ్ళు. ఎంత ధైర్యమో చూడండి వాళ్ళకి. రేపు అధికారంలోకి వస్తే ప్రజల్ని జుట్టు పట్టుకుని ఈడుస్తాడు చంద్రబాబు నాయుడు, ఆయన కార్యకర్తలు. అది గుర్తుపెట్టుకోండి, తీరిగ్గా ఆలోచించండి. సంక్షేమ పథకాలు, రాష్ట్రాభివృద్ధి రెండు కాళ్ళలాగా చూస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావాలా? ఒక నాలిక కాదు, రెండు నాలికలు కాదు, 2000 నాలికలు ఉన్నట్లు నిత్యం అసత్యాలు చెప్తూ ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కావాలా? నిర్ణయించుకోవాల్సింది తెలుగు ప్రజలే. బాగా ఆలోచించి ఓటు వేయండి. సమర్థవంతంగా పనిచేసే, ప్రజల కోసం పనిచేసే, సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమా? అసత్యాలు చెబుతూ దోచుకుంటానికే అధికారంలోకి వచ్చేటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కావాలో ఆలోచించుకోండి. జై హింద్.